నమ్మిన వాళ్ళు నమ్మారు, నమ్మని వాళ్ళు నమ్మలేదు. ఇది వాస్తవం.
రాంబాబు గారు, సంక్షేమాన్ని అభివృద్ధిని వైసీపీ ప్రభుత్వం బ్యాలెన్స్ చేయడంలో విఫలమైందనే వాదనలు కూడా ఉన్నాయి సార్.
విఫలమైందని మీ అభిప్రాయం. నేను సఫలమైందనే వాదన నా దగ్గర ఉంది.
ఎట్లా సార్? ఎన్ని ఎన్ని ప్ర పరిశ్రమలు వచ్చినాయి సార్ రాష్ట్రానికి?
నా దగ్గర సఫ నా నా దగ్గర సఫ
రాష్ట్రానికి ఎన్ని పరిశ్రమలు వచ్చాయి ఇప్పటివరకు?
So I'm sorry to
Rambabu గారు ఒక నిమిషం, దాని కనెక్టింగ్ ఆన్సర్ క్వశ్చన్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో వైసీపీ ప్రభుత్వం అప్పులు తీసుకొని వచ్చి ఏదైతే ఉందో అవి పంచుతుంది, కానీ అభివృద్ధి లేదన్నటువంటి యొక్క ఆరోపణలు అధికంగా ఉన్నాయి మీ ప్రభుత్వం మీద. దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. కేవలం క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ఓటర్లను దృష్టిలో పెట్టుకున్నారు. కనీసం రోడ్లు కూడా చాలా గ్రామాల్లో వేయలేదు, చాలా ప్రా పట్టణ ప్రాంతాల్లో రోడ్లు కూడా వేయలేదు అన్నటువంటి ఒక ఆరోపణలు బహి బహిరంగంగా వస్తున్నటువంటి పరిస్థితి, అది మీరు కూడా ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కూడా మీ నియోజకవర్గంలో ఉంది.
sir, this is true. అంటే ఆరోపణ ట్రూ, అది ఆరోపణలో నిజాలు లేవు, అభివృద్ధి లేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమమే. జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుతున్నాడు, రెండు లక్షల డెబ్బై కోట్ల రూపాయలు ప్రజలకు వెళ్ళాయి. అభివృద్ధి అనేది శూన్యం. అభివృద్ధి మీద ఏ విధమైనటువంటి దృష్టి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టలేదు అనేది పచ్చి అబద్ధం. అభివృద్ధి చూడగలిగితే కనిపిస్తుంది. నేను ఒక మాట చెప్తానండి, మీరు చూడండి. ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి వైద్యం అందాలని భావించినటువంటి తొలి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి పేదవాడికి విద్య అందాలని భావించిన తొలి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చూడండి, వాళ్ళ నేను ప్రభుత్వ పాఠశాలలో నేను చదువుకున్నా, అది తప్ప గత్యంతరం లేదు ఆ రోజున. మా పిల్లలు కార్పొరేట్ హాస్పిటల్, కార్పొరేట్ కళాశాలలో చదువుకున్నారు, అవకాశం వచ్చింది. బళ్ళు ఏమైపోయాయండి? వాళ్ళ ఎలిమెంటరీ స్కూల్స్ ఏమైపోయాయండి? గ్రామాల్లో సర్వనాశనం అయిపోయాయి. అయిపోయినటువంటి వాటిని జీవం పోసి మళ్ళా వాటిని కార్పొరేట్ కళాశాల స్థాయికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అవునా కాదా ఒకసారి ఆలోచించమని మనవి చేస్తున్నా. అంతేకాదు, మీరు ఇవాళ సు దాన్ని డీసెంట్రలైజేషన్ చేశారు. ఇవాళ ప్రతి గ్రామంలోనూ నీకు వెల్నెస్ సెంటర్ ఉంది, రైతు భరోసా ఉంది, సెక్రటేరియట్ ఉంది. ప్రతి పనికి సాధ్యమైనంత వరకు నువ్వు పట్టణానికి వెళ్ళకోకుండానే నీ గ్రామంలో పూర్తి చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి ఏరియా హాస్పిటల్ని కూడా డెవలప్ చేశారు. ప్రతి జిల్లాకి ఒక ఆసుపత్రి తీసుకొచ్చి కార్యక్రమం చేశారు.
మీరు చెప్తున్న అభివృద్ధి కార్యక్రమాలే, కానీ రెవెన్యూ లోడ్ రెవెన్యూ జనరేషన్ చేయకుండా రెవెన్యూ అప్పులు తీసుకొచ్చి చేస్తున్నారు అన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి.
ఈ అభివృద్ధి కార్యక్రమం సో పోనీలే, అప్పులు తీసుకొచ్చినా మేము ఖర్చు పెడుతున్నామని ఆరోపణ ఉంది కదా, that is okay. నేను అనేది ఏంటంటే, ఎప్పుడైతే ఇవన్నీ జరుగుతాయో క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి నూతనమైనటువంటి పాఠశాలల్లో పది సంవత్సరాల తరువాత చదువుకొని వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడి పైకి వెళితే అభివృద్ధి ఎంత జరుగుతుంది? నేను ఒక మాట చెప్తాను దినకర్, నీ కుటుంబంలో నువ్వు చదువుకున్నావు కాబట్టి అభివృద్ధి జరుగుతుంది. నా కుటుంబంలో నేను చదువుకున్నాను కాబట్టి అభివృద్ధి జరుగుతుంది. నా కుటుంబంలో నా పిల్లలు చదువుకుని అమెరికా వెళుతున్నారు కాబట్టి అభివృద్ధి జరుగుతుంది. చదువు మానవ చరిత్రనే మారుస్తుంది.
దీని గురించి
రోడ్స్ రోడ్స్ గురించి.
రోడ్స్ రోడ్స్ డెవలప్.
రోడ్స్ కొన్ని చోట్ల రోడ్స్ వాటిని రిపేర్ చేస్తున్నారు, కొన్ని చోట్ల ఆగి ఉన్నాయి, అటన్నీ కూడా సెటరైట్ చేస్తున్నారు. కాకపోతే ఎక్కడో ఒక చోట రెండు చోట్ల రోడ్లు బాగోలేదని అవే చూపించి ఈ ఎల్లో మీడియా చూపిస్తుంది తప్ప రోడ్లు అనుకున్నంత బ్యాడ్గా ఏమీ లేవు.
రైట్, అభివృద్ధి సంక్షేమమా అనేది మనం కంటిన్యూ చేద్దాం.
అది వాస్తవం.
ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. అభివృద్ధి సంక్షేమమా, ఏపీ ప్రజలు ఏం కోరుకుంటున్నారు? మంత్రి ambati rambabu గారితో question hour కంటిన్యూ అవుతుంది షార్ట్ బ్రేక్ తర్వాత.
ఎన్నుకోరని నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఎన్నుకొని జగన్మోహన్ రెడ్డి గారిని గౌరవిస్తారనేటువంటి ఒక ప్రగాఢమైన విశ్వాసం, మేము చేసినటువంటి సేవ మీద మాకున్నటువంటి విశ్వాసం.
రాంబాబు గారు, ఇప్పుడంతా రాయి చుట్టూనే ఏపీ రాజకీయం జరుగుతూ ఉంది. విజయవాడలో వేసిన రాయి చంద్రబాబుదని మీరు అంటున్నారు, కాదు మీదే అని వాళ్ళు అంటా ఉన్నారు. ఇంతకీ రాయి ఎవరిది? రాయి ఎవరిదో తెలియకుండానే మీరు చంద్రబాబు మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
ఎస్, ఆరోపణ మళ్ళా చేస్తున్నా, అది తెలుగుదేశం చంద్రబాబు విసిన రాయేనని. ఏమిటి దానికి రుజువులు ఏమిటి అంటారు? రుజువులు తరువాత వస్తాయి. ముందు ఆరోపణ చేస్తున్నా. ఆరోపణకు ముందు చంద్రబాబు నాయుడు గారి మాటలు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి చేష్టలు. విజయవాడ నడిబొడ్డుకొస్తేనే రాయెందుకు పడింది, రాయలసీమలో ఎందుకు రాయెందుకు పడలేదు? ఇది ఖచ్చితంగా తెలుగుదేశం చంద్రబాబు చేసినటువంటి ఆకృత్యమని, ప్రయత్నమని నేను సిన్సియర్గా ఆరోపణ చేస్తున్నా. దీనికి రుజువులు ఏంటండి అంటే వస్తాయి, తొందరపడితే ఎలా?